ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము సాటర్న్ రెక్టాంగిల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే సాటర్న్ శనేశ్వరుడు తిరోగమన స్థాయికి వస్తారు. ఎప్పుడు జూన్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి నవంబర్ పదిహేనవ తేదీ వరకు శనీశ్వరుడు వక్రస్థితిలో నడవడం జరుగుతుంది. ఈ విధంగా నడవడం వలన అన్ని రాసుల వాళ్ళు ఎటువంటి రూల్స్ని పాటించాలి, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. కామన్గా అన్ని రాసుల వారు ఈ శనేశ్వరుని యొక్క ప్రభావానికి గురవక తప్పదన్నమాట. అయితే అన్ని రాసుల వాళ్ళు ఏం చేయాలంటే ముఖ్యంగా బాధ్యతల్ని విస్మరించకూడదు. అంటే తమకి అప్పగించిన పనులని ముందుగానే చేయడానికి ప్రయత్నించాలి. అంతేగాని వాయిదా పద్ధతిగా చేయడానికి మటుకు చూడకూడదు, వాయిదాలు వేయకూడదు. ఎప్పుడు చేయవలసిన పని అప్పుడే చేసుకోవాలి. అలాగే మతిమరుపు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మతిమరుపు పెరుగుతూ ఉంటుంది. ఈ మతిమరుపు అనేది పెరగకుండా ఉండడం కోసము, మానసికంగా ప్రశాంతంగా ఉండడం కోసము ప్రతినిత్యమును మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. ఆ మెడిటేషన్ చేయడం వల్ల మనము చక్కని పరిస్థితుల్ని ఎదుర్కోవచ్చు. మెడిటేషన్ ఎలా చేయాలి అంటే, ధ్యానం ఎలా చేయాలి అంటే కుడి ముక్కు ఇలాగ క్లోజ్ చేసేసి ఎడమ ముక్కుతో ప్రాణాయామం చేస్తారనమాట. అది మూడు నాలుగు సార్లు చేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు ఈ శ్వాస పీల్చి శ్వాస వదిలి అలాగా చేస్తారు. అది చేసినప్పుడు ఏంటంటే ఓం అని అనుకుంటూ చెయ్యాలి. ఓం అని అనుకోవడం ద్వారా ఆ ఓంకార ధ్వని మన లోపలికి ప్రవేశించి మనకి ఆ శారీరక శారీరకంగా రుగ్మతలు ఏవైనా ఉంటే తొలగించడానికి, మనసు ప్రశాంతంగా మారడానికి అవకాశం ఉంటుంది. సో అలాగా మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే చిన్న చిన్న గాయాలు అవ్వచ్చు. చేతి నుండి ఏవైనా జారిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అంటే స్లిడ్ నడుస్తూ నడుస్తూ ఉండి గాయాలు అవ్వచ్చు. ఇలాగ శారీరకంగా గాయపడే అవకాశాలు కూడా కొన్ని పరిస్థితుల్లో ఎదురవుతుంటాయి. సో శారీరకంగా గాయపడకుండా ఉండడానికి సదా మీతోని వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయ మీ పాకెట్లో పెట్టేసుకొని బయటికి వెళ్ళండి. వాహన ప్రమాదాలు జరగకుండా నివారించుకోవడానికి ఇది చక్కని రెమెడీగా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది మానసికంగా ప్రశాంతత ఉండకుండా ఎప్పుడు అలజడిగా ఉంటూ ఉంటారనమాట. కోపాన్ని తగ్గించుకున్న వాళ్ళే, ఉద్రిక్తత పడిపోకూడదు. అంటే బీపీ లెవెల్ పెరిగిపోతుంది, బ్లడ్ ప్రెషర్ లెవెల్ పెరుగుతుంది అనమాట. ఈ విధంగా బ్లడ్ ప్రెషర్ పెరగకుండా ఉండడానికి మనము నువ్వుల లడ్డూలు ఉంటాయి కదా, నువ్వుల లడ్డూలు చేసి శనివారం శనివారం ప చిన్నపిల్లలకి పంచండి. లేదు అంటే కనుక ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆకు పూజ చేయించుకోండి. ఆకు పూజ చేయించుకుంటే కనుక ఇలాంటివి ఇబ్బందులు కలగకుండా ఉంటాయన్నమాట. అలాగే శనివారం శనివారం శనేశ్వరునికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయించుకోవాలి. ఇప్పుడు రెమెడీస్ కొన్ని చెప్పుకుందాం. ఏంటంటే అన్ని రాసుల వాళ్ళు శనేశ్వరుని కి ప్రతి శనివారము నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయించుకోవడము, అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ తైల అంటే దీపం వెలిగించడము. తర్వాత ఆకుపూజ సమయం ఉన్నప్పుడు సమయ అనుకూలతని బట్టి ఆకుపూజ చేయించుకుంటూ ఉండడము. ఇటువంటివి చేయడంతో పాటు పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. మెయిన్లీ శనేశ్వరుడు గమనిస్తారనమాట. ఈ కొన్ని రోజుల్లో మనం ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాము, కోపగించుకుంటున్నామా లేకపోతే ప్రశాంతంగానే ఉన్నామా అనే విషయాన్ని శనేశ్వరుడు గమనిస్తాడు. సో కోపగించుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం అంటూ చెయ్యండి. ఒకవేళ ఎదుటి వాళ్ళు ఎక్కువ ఇరిటేషన్ చేసేస్తున్నారు అనుకోండి, ఆ ఇరిటేట్ అయిపోయి మనం ఒక మాట అంటే ఇంకా నాలుగు మాటలు వస్తుంటాయి కదా, న్యాచురల్ కదా. అయితే ఈ ఇరిటేట్ అవ్వకుండా ఉండడానికి మనము ఏం చెయ్యాలి అంటే, ఎదుటి వాళ్ళు మనల్ని సీరియస్గా ఏదైనా కోపంగా అంటూ ఉన్నారనుకోండి, ఓం శాంతి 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 అని అనండి. అలాగా అన్నట్టయితే కనుక ఎదుటి వాళ్ళు శాంతపడే అవకాశం ఉంది. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి. శనేశ్వరుని వక్రస్థితి గమనంలో జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక విషయం, మరొక వీడియోలో రాశి ఫలితాలు శనేశ్వరుని వల్ల ఏ రాశి వాళ్ళు ఎలా ఇబ్బందులు పడతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఈ విధంగా షేర్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే చూసే అవకాశం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.